మనకు గత 4 సంజయ్ కుమార్ గారు మన పక్క ఊరే, గత 4 సంవత్సరాల నుంచి అందరికీ సుపరిచితులు. ముఖ్యంగా పోతుంటే మన వెల్దుర్తికి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, మనకు రాత్రి భవళ్ళు ఎప్పుడు కావాలనుకున్నా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. మన అందరము మనకు తను హోదాలు లేకపోయినా మిషన్ భగీరథతో మనం 3 చెర్లు చేయించుకున్నాము. అట్లనే కాకతీయ పోతుంటే గొల్లపల్లెకు సీసీ రోడ్డు గతంలో కూడా చేసినవి కాకుండా అభివృద్ధి పనులలో దేని చేస్తానికైనా వెనకాడనటువంటి వ్యక్తి. అనే మీ సంఘ భవనానికి 2 లక్షల రూపాయలు, 2,76,000 రూపాయలు సంఘ భవనానికి ఇచ్చిండ్రు. అట్లే మీరు అందరూ మనసులుంచుకొని కారు గుర్తుకు ఓటేసి డాక్టర్ సాబును గెలిపించాలని ప్రవేశిస్తూ.
జై తెలంగాణ. వెల్దుర్తి గ్రామం నుంచి మీరే చూసి ఈ 4 ఏళ్లలో మన సర్కార్ ఏం చేసింది అనేది. నిజంగా కూడా ఇక్కడ కూర్చొని ధైర్యంగా చెప్పగలుగుతాం, అంతకుముందు 5 ఏళ్ల కంటే ఈ 4 ఏళ్లలో ఒకటికి రెండంతల పని చేసినామని చెప్పి మేము ధైర్యంగా చెప్పేంత దమ్ము ధైర్యం మాకు ఇక్కడ ఉందని చెప్పి చెప్తున్నా.
మరి ఎట్లా చెప్తున్నా అంటే మీరు అందరు ఏంది అయితే వ్యవసాయం చేసుకోవాలి, లేకపోతే గొర్రెలు కాసుకోవాలి. గొర్రెలు మీ అందరు కొన్ని ఏళ్ళకెళ్ళి తరాలకెళ్ళి కాస్తున్నారు. నాకు ఎరికే మందలు వండుతందుకు పోతారు, అందరం దిక్కు కూడా వస్తారు. మరి ఎన్నడన్నా మీకు గొర్రెలు ఇంత పెద్ద మొత్తం కాదు, ఇంట్లో ఒక చాలా మందికి నేను సర్కార్కి వెళ్ళి గొర్రెలు వచ్చినాయా సబ్సిడీ మీద అని నేను మిమ్మల్ని ఇక్కడనే అడుగుతున్నా. వచ్చినాయా చెప్పురా? ఇప్పుడు వచ్చినాయి, గతంలో ఎన్నడూ రాలే. విన్నావా? మరి అట్లనే వ్యవసాయం మీద పెట్టుబడి, మీ అందరికి వ్యవసాయం ఉన్నది అంతో ఇంతో. ఎప్పుడైనా శిస్తు వసూలు చేస్తారు మీ దగ్గర. ఇప్పుడు ఉల్టా రైతు బంధు కార్యక్రమం ఇది ఎకరానికి ఎంత ఇస్తుర్రు? 4,000 పంటకు, ఏడాదికి 8,000. మరి సార్ మొన్న చెప్పిండిగా.